బొడ్డవర, కిల్తంపాలెం, ముడిసిపల్లి పంచాయతీలో ఉన్న రైతులందరికీ జిందాల్ కోసం భూమి సేకరణ కాలం ఉన్న సర్పంచుల చర్యలపై చర్యలు తీసుకోవాలని జిందాల్ నిర్వాసితులు డిమాండ్ చేశారు. ఈ ప్రాంతంలో కంపెనీ వస్తే మన ప్రాంత అభివృద్ధి చెందుతుందని ఇష్టం ఉన్నా లేకపోయినా కంపెనీ కోసం భూసేకరణ కాలంలో భూములు ఇచ్చేందుకు అంగీకరించడమే కాకుండా కంపెనీలు భూములు ఇచ్చేందుకు అంగీకరించడమే కాకుండా భూసేకరణ కాలంలో సర్పంచులు తీర్మానాలు చేయడం జరిగిందని అన్నారు.
తీర్మానాలు ఇచ్చిన మూడు పంచాయతీల సర్పంచులపై 2006లో జిందాల్కు అనుకూలంగా తీర్మానాలు ఇచ్చిన మూడు పంచాయతీల సర్పంచులపై జిందాల్కు అనుకూలంగా తీర్మానాలు ఇచ్చిన మూడు పంచాయతీల సర్పంచులపై జిందాల్కు అనుకూలంగా తీర్మానాలు ఇచ్చిన మూడు పంచాయతీల సర్పంచులపై పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం.
సాధించి సాధించి తీరుతాం.
మా భూములు మాకు పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం.